నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
హనుమకొండ జిల్లా BRS పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ప్రెస్ మీట్లో మాజీ శాసనసభ్యులుపెద్ది సుదర్శన్ రెడ్డి కామెంట్స్. గత కొన్ని రోజులుగా రాష్ట్రంలో, జిల్లాలో జరుగుతున్న హత్యలు, మానభంగాలు, పోలీస్ వేధింపులు అధికం అయ్యాయని, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కూడా పోలీస్ వాళ్ళు థర్డ్ డిగ్రీ చేస్తున్నారని, యువత పెడదోవ పడుతున్నారని అన్నారు. చెన్నారావుపేట మండలంలో నిన్నటి 16 చింతల తండా ఉదంతం దారుణం. పోలీసు వాళ్ళు తీసుకోవాల్సిన చర్యలు తీసుకోవడం లేదని, అనేక దారుణ సంఘటనలు జరుగుతున్నా రాష్ట్రానికి హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరమని సీఎం రేవంత్ రెడ్డినే బాధ్యత వహించాలన్నారు. ఈ నెల 16వ తేదీన ఐఏఎస్ మరియు ఐపీఎస్ అధికారులతో సీఎం రివ్యూ మీటింగ్ ఉన్నట్లు తెలిసినదని, ఆ రోజు జరిగే సమీక్ష రాష్ట్రంలో, జిల్లాలో జరిగిన నేరాలపై సమీక్ష చేయాలని BRS పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నామన్నారు.
ఒక విచిత్రమైనటువంటి, ఒక ఉన్మాదపూరితమైనటువంటి అన్రెస్ట్ అనేది ఈరోజు తెలంగాణ సమాజంలో వచ్చింది. వరంగల్ జిల్లాలో, పాత జిల్లాలో కూడా వచ్చింది. ముఖ్యంగా యువత పెడదోవ పడుతున్నారు. నిన్న జరిగినటువంటి ఘటన చూస్తే ఒక గిరిజన కుటుంబం, చెన్నరావుపేట మండలం పదార్చింతల తండాలో ఉన్నటువంటి గిరిజన కుటుంబం తల్లిదండ్రులు హత్యగావించబడ్డరు. వారి కూతురు, వారి కుమారుడు హత్యాయత్నానికి గురయ్యాడు. అంతకంటే ముందు కూడా చాలా ఘటనలు జరిగినాయి నర్సంపేట ప్రాంతంలో కానీ, వరంగల్ పూర్వ జిల్లాలో కానీ. పోలీసు ఉన్నతాధికారులు స్పందించాల్సినంత స్థాయిలో స్పందన లేదు. ఇంత తీవ్రమైన ఘటనలు జరిగినప్పుడు కూడా తీసుకోవాల్సినటువంటి పోలీస్ చర్యలు ఆ స్థాయిలో ఉండటం లేదు. దీనివల్ల నేరపూరిత ఆలోచనలు పెరిగే ప్రమాదం ఉన్నది. ఇది సమాజానికి మంచిది కాదు. పోలీస్ అధికారులను అందరిని అనటం లేదు, కానీ ఎవరెవరి ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయిందో సమీక్ష చేయాల్సినటువంటి బాధ్యులు హోంమంత్రి గారు. ఇలా హోంమంత్రి లేకపోవడం దురదృష్టకరం తెలంగాణ రాష్ట్రానికి. ఇంత పెద్ద law and order issue maintain చేయాల్సినటువంటి ప్రత్యేకమైన మంత్రి గారు ఉండాలి. అది సీఎం గారి దగ్గర, రేవంత్ రెడ్డి గారి దగ్గర శాఖ ఉన్నది. ఇలా రేవంత్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సిన అవసరం ఉన్నది. మేము BRS పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నాం.
16వ తేదీన సెక్రటరియట్లో సీఎం గారు రివ్యూ ఉన్నట్టు వార్తలు వచ్చినాయి. అధికారిక ప్రకటన ఇంతకుముందే వచ్చింది. 16వ తేదీ జిల్లా కలెక్టర్లు, సిపిలు, ఎస్పీలతో నిర్వహించేటువంటి సీఎం గారి సమీక్షలో ఇప్పటి వరకు లా అండ్ ఆర్డర్ సంబంధించినటువంటి అంశాలు ఎంత తీవ్రమైనటువంటి నేరాలు ఈ రాష్ట్రంలో జరిగినాయో, ముఖ్యంగా పూర్వపు వరంగల్ జిల్లాలో జరిగినాయో ప్రత్యేకమైన సమీక్ష చేయాలని చెప్పి BRS పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఎందుకంటే సాధారణ మహిళలకు రక్షణ లేదు, సామాన్యమైనటువంటి ప్రశాంత జీవనానికి ఇలా భంగం కలుగుతున్నది తెలంగాణ ప్రాంతంలో అని చెప్పి మేము ప్రభుత్వ దృష్టికి తీసుకురావడం జరుగుతూ ఉన్నది. అసలు ఈ జిల్లాలో ఇద్దరు మంత్రులు, కొండా సురేఖ గారు, సీతక్క గారు, ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఈ జిల్లాలో వారికి 10 నుంచి 11 శాసనసభ్యులు కూడా ఇటీవల తయారయ్యారు. ఆ 10 మంది శాసనసభ్యులు వాళ్ళ ప్రవర్తన ఒక తీరుంటే ఈ 11వ నంబర్ అయినటువంటి కడియం శ్రీహరి గారి ప్రవర్తన మరోలా ఉన్నది. ఇవాళ అధికార పార్టీ శాసనసభ్యులుగా చలామణి వారు ఎవరైతే ఉన్నారో మీ నియోజకవర్గాల ప్రజల యొక్క సమస్యల పట్ల మీకు చిత్తశుద్ధి ఉందా? ప్రజల బాగోగుల పట్ల, వారి ప్రశాంత జీవనం పట్ల, వారికి రక్షణ కల్పించేటువంటి బాధ్యత పట్ల, పల్లెలకు, గ్రామాలకు, పట్టణాలకు సంబంధించిన మౌలిక వసతుల పట్ల అసలు మీకు అవగాహన ఉందా అని చెప్పి నేను అడగదలుచుకున్నాను. ఈ జిల్లా అభివృద్ధికి సంబంధించి ఒక విజన్ అంటూ లేదు. ఉమ్మడి వరంగల్ జిల్లాకు అసలు తెలంగాణ ప్రభుత్వ పాలన వరంగల్ ఉమ్మడి జిల్లాలో ఉందా లేదా అనే పరిస్థితి వల్ల చర్చ జరుగుతూ ఉన్నది. BRS ప్రభుత్వం ఉన్నప్పుడు, మేమందరం శాసనసభ్యులు ఉన్నప్పుడు, కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఉమ్మడి వరంగల్ జిల్లాలోని 12 అసెంబ్లీ నియోజకవర్గాలకు 1600 కోట్ల రూపాయల సీసీ రోడ్లు కానీ, బీటీ రోడ్లు కానీ, బ్రిడ్జిలు కానీ, చెక్ డ్యాములు కానీ, హాస్పిటల్ నిర్మాణానికి డబ్బులు కానీ, పల్లె దవాఖానాలు కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్లు కానీ, మహిళా బిల్డింగ్లు కానీ, మసీదులకు, చర్చిలకు పునర్నిర్మాణం స్ట్రెంథనింగ్ కోసం స్పెషల్ డెవలప్మెంట్ నిధులు కానీ, ఈ రకంగా 1600 పైచిలుకు కోట్ల రూపాయల నిధులు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మంజూరు తీసుకొచ్చినాము. టెండర్లైన పనులు ఎక్కడ? పనులు ప్రారంభమైన పనులను ఆపుతున్నారు అధికార పార్టీ శాసనసభ్యులు, మంత్రులు. టెండర్లు కాని పనులను
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.